చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రాయలసీమ ప్రాంతాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఎప్పుడు పట్టించుకున్న పరిస్థితి లేదు. రాయలసీమ వాసిగా అతను ఎప్పుడు పట్టించుకున్న పరిస్థితి లేదు. అదేం కర్మో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వర్షాలు కూడా పడవు, తీవ్ర కరువు ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆయన గతంలో 15 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. 15 ఏళ్ళలో దాదాపు 14 సంవత్సరాల కరువు, ఒక్క సంవత్సరం వరదలు. ఏదేమైతేనే మొత్తానికి పంట నష్టం జరగాలి. ఇక్కడ రైతులు ఎప్పుడూ బాగుపడింది లేదు. సో ఆనవాయితీని కొనసాగిస్తూ ఇప్పుడున్న పరిస్థితులు కూడా అట్లాగే ఉన్న పరిస్థితి. సో అదే కాకోకుండా ఆయన అధికారంలో ఉన్నప్పుడు 2014లో 2019కి మధ్యలో, అంటే 15లో అనుకుంటా, తెలంగాణ ప్రభుత్వం కల్వకుర్తి అయితేనేమి, దాని తర్వాత రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల అయితేనేమి, డిండి ఎత్తిపోతల పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా అక్రమంగా నీటి కేటాయింపులు లేవు, ఏమి లేవు. అక్రమంగా నిర్మిస్తూ ఉన్నా కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఓటుకు నోటు కేసులో హైదరాబాద్ నుంచి గెంటి వేయబడడం జరిగిందన్నమాట. పారిపోయి రావడం జరిగింది ఈయన, కేసులు పెడతారేమో అని. సో ఆ సినారియోలో ఇది ఏమన్నా చేస్తే ఆయనకి ఏమైనా ఇబ్బంది ఏమో అనుకున్నాడో ఏమో, ఎక్కడ ఏమాత్రం అబ్జెక్షన్ చేసింది లేదు, ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి కూడా లేదు. శ్రీశైలం ఎత్తు గరిష్ట ఎత్తు 885 అడుగులు అయితే 880 అడుగులకు పైన నీళ్లు ఉంటే కానీ తెలంగాణ కానీ మనం కానీ రాయలసీమ కానీ తీసుకునేదానికి అవకాశం లేదు. కానీ కరెంటుకు మాత్రం కరెంటుకు మాత్రం 800 అడుగులకు ఉంటే చాలు కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం ఆ ఎడమ వైపు ఉన్న ఇది అనుకుంటాం. సో ఆ పక్క ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన హైడల్ పవర్ ప్రాజెక్టులు అవసరం ఉండు అవసరం లేకపో కరెంటు ఉత్పత్తి చేసే కార్యక్రమం జరుగుతుంది. కిందికి నీళ్ళైతే పోతాయి. అంటే మినిమం లెవెల్ కూడా మెయింటైన్ చేయకుండా చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. చాలా దారుణం. రాయలసీమ ప్రజలను తాకట్టు పెట్టి రాయలసీమ ప్రజలను ఇబ్బంది పాలు చేసే విధంగా సాగునీటి కథ దేవుడు ఎరుగు, కనీసం తాగునీటికి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఉండేది శ్రీశైలంలో దాదాపు 130 రోజులు వరద ఉండేది గతంలో. అది రాను రాను తగ్గుకుంటూ వచ్చి ఇప్పుడు 50-60 రోజులు కూడా లేదు. 50-60 రోజులు కూడా వరద లేదు. ఆ వరదలు వస్తే కానీ శ్రీశైలం నిండే పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి పైన అంతా కూడా కర్ణాటక ప్రాజెక్టులు నిర్మిస్తానన్నా కూడా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పట్టించుకున్న పరిస్థితి లేదు. సో ఆ రిజర్వాయర్లు రెండు నిండితే కానీ కృష్ణాకు నీళ్లు రావు. అందులో ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే వర్షాలు రావు. అందుకోసం ఇక్కడ వర్షాలు లేవు కాబట్టి ఇక్కడ క్యాచ్మెంట్లో ఏం రావు. ఎంతసేపు ఉన్నా కర్ణాటక, మహారాష్ట్రలో వర్షాలు పడితే ఆ వర్షాల వల్ల కృష్ణాలో నీళ్ళు వచ్చి ఆ డ్యామ్ నిండే కార్యక్రమం జరుగుతూ ఉండేది గతంలో. అటువంటిది ఆ పైన ఆలమట్టి అయితేనేమి ఇవన్నీ కూడా నిర్మించినందువల్ల ఆ ఎత్తు పెంచుతున్నా కూడా, అంతకుముందు కూడా ఉండేటి, కానీ ఎత్తు పెంచుతున్నందువల్ల పెంచేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అబ్జెక్షన్ చేసిన పరిస్థితి లేదు. సో వాళ్ళు ఎత్తు పెంచేయడం జరిగింది. సో అది ఆ రిజర్వాయర్లు నిండితే కానీ మన కిందికి రావు నీళ్లు. దానివల్ల వరద కాలం తగ్గిపోయింది.
130 రోజులు ఉన్న వరదలు 50-60 రోజులకు దిగిపోవడం జరిగింది. సో 50-60 రోజుల్లో మనం ఇన్ని రాయలసీమలో నిండాలి. తెలుగు గంగ అయితేనేమి, రాయలసీమ మన తెలుగు గంగ, తర్వాత ఎస్ఆర్బిసి, చెన్నైకి నీళ్లు, జిఎన్ఎస్ఎస్, సో ఇవన్నీ కూడా నిండాలి. దాదాపు 101 టీఎంసీలు అవి రావాలి అంటే ఈ 60 రోజుల్లో కుదరదన్న ఉద్దేశంతో గతంలో రాజశేఖర రెడ్డి గారు తక్కువ క్యారీయింగ్ కెపాసిటీ ఉండేదన్నమాట పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు శ్రీశైలం నుంచి, దాన్ని 11,000 క్యూసెక్కులకు పెంచడం జరిగింది. అది కూడా చాలడంలే. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని 33,000 క్యూసెక్కులకు పెంచి క్యారీయింగ్ కెపాసిటీ ఉంటే కానీ ఆ కాలువలు పర్మిట్ చేస్తే కానీ కిందికి నీళ్ళు రావు. గ్రావిటీలో వెలుగోడు ఇవన్నీ కూడా ఆ రిజర్వాయర్ కెపాసిటీ పెంచే కార్యక్రమం చేయాలి. వెలుగోడు నుంచి మళ్ళీ కిందికి అన్ని కెనాల్స్ కూడా పెంచే కార్యక్రమం చేయాలి. కెపాసిటీ పెంచితే కానీ నీళ్లు కిందికి రావు. సో ఆ రకంగా ఉన్న పరిస్థితి. సో అందుకోసం ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో చేయడం జరిగింది. దాదాపు కొన్ని 60% అయినాయి, కొన్ని 70% అయినా, కొన్ని 80% అయినాయి జలయజ్ఞంలో భాగంగా. సో దాన్ని పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉండేది గతంలో. దాని తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు, ఏమీ చేసిన పరిస్థితి లేదు. కాబట్టే అవి అలా ఉండిపోవడం జరిగింది. సో ఈ రకంగా ఈ రాయలసీమకు చాలా దారుణమైన అన్యాయం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇదంతా కూడా 880 అడుగులు పైన నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే మనం డ్రా చేసే పరిస్థితి అన్నమాట. సో అటువంటిది జరగకూడదు. అవతల తెలంగాణ 798 అడుగులు, 800 అడుగుల ఎత్తుల్లోనే డిండి ప్రాజెక్ట్ అయితేనేమి, కలవకుర్తి అయితేనేమి, సో పాలమూరు అయితేనేమి, అవన్నీ కూడా 798, 800 అడుగుల్లోనే వాళ్ళు డ్రా చేసే కార్యక్రమం జరుగుతోంది, వాళ్ళు నిర్మించుకోవడం జరుగుతోంది. సో దాన్ని ఈ ఎస్జిటి వాళ్ళు, ఎస్జిటికి మన రైతులు దాన్ని అప్పీల్ చేస్తే అది ఆపమని కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆపమని చెప్పినా వాళ్ళు పనిచేసుకుంటూ పోతుంటే మళ్ళీ ఎస్జిటిని రీఅప్పీల్ చేస్తే 9,000 పెనాల్టీ, 9,000 కోట్ల రూపాయలు పెనాల్టీ, గత 920 కోట్ల 85 లక్షల రూపాయలు పెనాల్టీ వేసినా కూడా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదు. సో ఇటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంటే రాయలసీమలో మాత్రం 880 అడుగులు ఉంటే కానీ నీళ్లు తీసుకునే పరిస్థితి లేదు. అందుకోసమే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు 2023లో నిర్ణయం తీసుకొని 800 అడుగుల్లోనే వాళ్ళ మాది డ్రా చేసుకునే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే సాగునీరు ఎట్లా ఉండదు, తాగునీటైనా చెన్నై అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, ఇవన్నీ దాహార్తన్న తీర్చే కార్యక్రమం చేద్దామన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. దాన్ని ఏమైనా అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2023 అనుకుంటా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణలో టీడీపీ రైతులతోటి దానికి అడ్డుపుల్ల వేసే కార్యక్రమం, దానికి అప్పీల్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది, ఆపాలని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని చెప్పేసి. సో అవన్నీ ఖచ్చితంగా మనం కూడా 800 అడుగుల్లోనే డ్రా చేస్తే అంతో ఇంతో అన్న మేలు జరిగే కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఈ హైడల్ పవర్ ప్రాజెక్టులకు అందరికీ ఉపయోగించుకోకుండా కనీసం నీటి కోసమైనా కూడా చేసే కార్యక్రమం జరుగుతుందన్న ఉద్దేశంతో. అటువంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళు ఆ టీడీపీ వాళ్ళు ఎస్జిటికి అప్పీల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. సో దాన్ని అటకెక్కిచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందేమో గతంలో రాజశేఖర రెడ్డి గారి మాదిరి అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు ఇంత అన్యాయానికి ఒడిగట్టడం జరుగుతోంది అన్నమాట. సో తప్పకుండా అందరూ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మేధావులు అందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా ఉద్యమం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎత్తిపోకోకుండా దాన్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే గతంలో రాష్ట్ర విభజన చేసేటప్పుడు కృష్ణా బోర్డు పరిధి నిర్దేశించేంత వరకు శ్రీశైలంను ఏపీ మెయింటైన్ చేయాలి, నాగార్జున సాగర్ను తెలంగాణ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టడం జరుగుతుంది ఆ తెలంగాణ ప్రభుత్వం. వాళ్ళ పని వాళ్ళ ఏదో చేసుకుపోతున్నారు. మన పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని, రాయలసీమ ప్రజలను కష్టాల పాలు, నష్టాల పాలు, ఇబ్బందుల పాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. భవిష్యత్తులో తాగేదానికి కూడా నీళ్లు ఉండని పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇటువంటి పరిపాలకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ప్రజలను బలి తీసుకునే కార్యక్రమానికి ఖచ్చితంగా అడ్డు చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏ ప్రభుత్వమైనా ప్రజల బాగు కోసం, రైతుల బాగు కోసం, రాష్ట్ర బాగు కోసం పోట చేయాలే తప్ప ఈ రకంగా అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లిపోయే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో ప్రజలే క్వశ్చన్ చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. భవిష్యత్తులో చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. మీ నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రకంగా జరుగుతున్న పరిస్థితిని ఖచ్చితంగా అందరూ కూడా ఖండిస్తారని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంకురార్పణ చేసేంత వరకు కూడా పోరాడే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. నమస్కారం.
లేదు.